తెలంగాణ ప్రజలకు నమస్కారం. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దగ్గర ఉన్న అన్ని శాఖలు కూడా ఈరోజు భ్రష్టు పట్టిపోయినాయి. ఈరోజు తాజాగా ఆయన దగ్గర ఉన్న స్పోర్ట్స్ శాఖను కూడా ఏ విధంగా భ్రష్టు పట్టిస్తుందో, అంతేకాకుండా హైదరాబాద్ యొక్క బ్రాండ్ ఇమేజ్తో సహా తెలంగాణ బ్రాండ్ ఇమేజ్ని ప్రపంచవ్యాప్తంగా ఏ విధంగా డ్యామేజ్ చేస్తున్నారో దానికి ఒక ప్రధానమైన సబ్జెక్ట్ ఈరోజు తెలంగాణ ప్రజల ముందుకు తీసుకురాబోతున్నా. ఈరోజు దాదాపు ఈ మధ్యలో తెలంగాణలో ఏడు ఐపీఎల్లు జరిగినాయి. ఈ ఏడు ఐపీఎల్లో కూడా తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి వచ్చిన ఇబ్బందులు ఏందనంటే, ఈయనకు అందరికీ తెలిసినట్టుగా ఈయన ఎవరన్నా ఈయన అడిగింది చేయకుంటే, ఈయన దగ్గర ఏమైనా వీక్నెస్ ఉంటే వాళ్ళు ఏమైనా ఏమైనా చేయగలిగితే వాళ్ళని చేస్తారంటే దాన్ని ఇంగ్లీష్లో బ్లాక్ మెయిలింగ్ అని కూడా అంటారు. దానికి ఈరోజు బలైపోయింది తెలంగాణ హెచ్సిఏ ఐపీఎల్ మ్యాచ్లు కూడా అనుకోవాలి. Qualifier qualifier one and two ఈ మధ్యలో యాక్చువల్గా మన దగ్గర షెడ్యూల్ అయింది. ఎప్పుడు షెడ్యూల్ అయింది ఒకసారి దగ్గర చూపి అమ్మా. ఎప్పుడైందనంటే మన దగ్గర షెడ్యూల్, ఓకే ఒక నిమిషం, నేను ఇగో ఇదిగో ఈ షెడ్యూల్, ఇది ఈ షెడ్యూల్లో ఇగో హైదరాబాద్ ఎప్పుడు ఇరవయో తారీఖు మే ఇరవై ఐదు ఏడు సెవెంటీ ఎంఎం క్వాలిఫైయర్ వన్ ఎక్కడ జరగాలి? హైదరాబాద్లో జరగాలి. ఓకేనా? అరవై ఒకటో మ్యాచ్ ఇరవై ఒకటి మే వెనస్డే ఎక్కడ జరగాలి? హైదరాబాద్లో జరగాలి. అంటే క్వాలిఫైయర్ టూ. ఈ రెండు మ్యాచ్లు కూడా ఇక్కడికి రెండు రోజులు జరగాల్సిన మ్యాచ్లు ఈరోజు అహ్మదాబాద్కు షిఫ్ట్ అయింది. అహ్మదాబాద్కు ఎందుకు షిఫ్ట్ అయింది అని అంటే, ఈరోజు ఇక్కడ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సమస్య ఇక్కడ వచ్చింది. ఈ రెండు ఇప్పుడు అహ్మదాబాద్ అహ్మదాబాద్ ఎక్కడుంది? గుజరాత్కు దగ్గర ఉంది. గుజరాత్ ఎక్కడుంది? పాకిస్తాన్ బార్డర్లో ఉంది. మరి మళ్ళీ పాకిస్తాన్కి ఎందుకు పోయినా అని అంటారు కావచ్చు. మరి ఎప్పుడైతే ఆపరేషన్ సింధూర్ మొదలైందో, యుద్ధం మొదలైందో పెహల్గాం తర్వాత, అప్పుడు చండీగఢ్లో మ్యాచ్ అవుతా ఉండే. మ్యాచ్ అవుతా ఉంటే మధ్యలోనే మ్యాచ్ ఆపేసి కొన్ని రోజుల వరకు వీళ్ళకు సెక్యూరిటీ మనం కలిగించే విధంగా వాతావరణం అంతా సద్దుమణిగిన తర్వాత మళ్ళీ మ్యాచ్లు పెట్టుకుందాం అనుకున్నాం. అది అనుకోకుండా ప్రధానమంత్రి గారు సీజ్ ఫైర్ చేసిండ్రు. తర్వాత మ్యాచ్లు ప్రారంభమైనాయి. ఈ మధ్యలో బార్డర్లో ఉన్నంతటా కూడా మ్యాచ్లు అయితేనే ఉన్నాయి. కానీ హైదరాబాదు అక్కడ బార్డర్ లేదు, ఈరోజు సెంటర్లో ఉన్నది. మరి ఈ మ్యాచ్లు ఎందుకు ఇక్కడికే షిఫ్ట్ అయ్యి అహ్మదాబాద్కు పోయినాయి అన్నది ఒక అంశం. ఈరోజు గల ప్రధానమైన కారణం ఈరోజు మనం చూస్తే, సరే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి క్రికెట్ అయితే నచ్చదా అని అందరూ అనుకుంటారు. నచ్చది అని అనుకుంటే నచ్చది అనుకుంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సకుటుంబ సపరివారంగా, అంతేకాకుండా వాళ్ళ బంధువులతోని మిత్రులతోని అందరితో కూడా ఇగో ఓకేనా, ఇగో వాళ్ళ కుటుంబం అంతా కూడా ఈరోజు ఈ మ్యాచ్ తిలకిస్తుండ్రు.
సారీ వాళ్ళ కుటుంబస్తులు సహా ఈరోజు ఫ్యామిలీ మొత్తం ఈరోజు మ్యాచ్ చూస్తున్నారు. ఎవరు? ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, వాళ్ళ సతీమణి గారు, కూతురు, అల్లుడు, సిబ్బంది అంతా ఇంకా సన్ రైజర్స్ వీళ్ళందరూ కూడా ఉన్నారు. అంటే క్రికెట్ అంటే చాలా పిచ్చి. మరి సమస్య ఎక్కడొచ్చిందని అంటే ఈయనకు ఈయన గారికి ఐపీఎల్ అంటే మన హైదరాబాద్ హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ వాళ్ళు దాదాపు ఈయనకు రెండు వేల టికెట్లు వాళ్ళు డిమాండ్ చేసారు ప్రతి మ్యాచ్కు. ఆయన ఆ టికెట్లు ఇవ్వలేదు. నూరు నూట యాభై టికెట్లు అలా పడేసిండ్రు. పడేసే వరకు సార్ గారికి కోపం వచ్చింది. ఏంది నాకు నూట యాభై టికెట్లు ఇస్తావా, ఒక మా కుటుంబానికే, నాకు నా ఫ్యామిలీకే నాలుగు వందల టికెట్లు కావాలి, ప్లస్ నా పిఏలకు నాతో ఉండే వాళ్ళందరికీ కలిపి మాకే నాలుగు వందల టికెట్లు కావాలి. అంటే ఫ్రీ టికెట్లు ఇవి డబ్బులకు కాదు. రేవంత్ రెడ్డి గారు ఇప్పుడు ఈ మ్యాచ్ చూసింది కదా, నేను మిమ్మల్ని స్ట్రేట్గా అడుగుతున్నా, మీ నలుగురికి టికెట్లు తీసుకొని చూస్తుండ్రా ఫ్రీగా చూస్తుండ్రా అనేదో ప్రశ్న. సరే రేవంత్ రెడ్డి గారు ఇయానో రేపో ట్వీట్ ఏమన్నా పెడతారు కావచ్చు, చూద్దాం. ఎందుకంటే ప్రోటోకాల్ ఉంటుంది, ఫ్యామిలీకి అందరు ప్రోటోకాల్ ఉంటుందో లేదో నాకు తెలియదు. సరే అందరి మధ్య మీరు టికెట్లు తీసుకుంటా లేదా అనేది రేవంత్ రెడ్డి గారు చెప్పాలి. ఇక రేవంత్ రెడ్డి గారి ప్రాబ్లం ఏంటంటే హెచ్సిఏ చైర్మన్ జగన్మోహన్ రావు గారి మీద ఈయనకు ఇబ్బంది. ఈయన ఏం చేసిందంటే ఈ పెద్ద మనిషి ఆయనకెళ్ళి రెండు వేల టికెట్లు ప్రతి మ్యాచ్కు డిమాండ్ చేశారు. డిమాండ్ చేయడం వల్ల ఈయనకు ఆయన టికెట్లు ఇస్తా, నేను ఇన్ని టికెట్లు నేను ఇయ్యలేను. మరి గతంలో అజారుద్దీన్ గారు ఉన్నప్పుడు వెయ్యి టికెట్లు అట్లా ఇచ్చేదంట. మరి ఆయన వెయ్యి టికెట్లు ఇచ్చేది, నేను రేవంత్ రెడ్డి కదా మరి నాకు రెండు వేల టికెట్లు ఇవ్వాలి అని అంటే ఆయన కుదరదు, రెండు వేలు ఇస్తే మ్యాచ్ నడపలేమన్నా ఏమన్నారు. ఇక ఈ పెద్ద మనిషి ఏం చేసిందంటే ఇమీడియట్గా వీళ్ళ మీద కంప్లైంట్ పెట్టించిండ్రు. ఇంకో ఇది అంతా కుట్ర, ఎవరు నమ్మకండి. హెచ్ఆర్ఎస్ ఆరోపణ స్పందించిన హెచ్సిఏ. మార్చ్ ముప్పై తెలుగు క్రికెట్ అభిమానులంతా నిద్రలేచేసరికి సన్ రైజర్స్ హైదరాబాద్ టీం రాసిన ఒక లేఖ చర్చనీయాంశంగా మారిన సంగతి తెలిసిందే. ఉచిత టికెట్ల విషయంలో తమను హెచ్సిఏ దారుణంగా వేధిస్తుంది, బెదిరిస్తుంది. ఇది ఇలానే కొనసాగితే హైదరాబాద్ నగరాన్నే తాము విడిచి వెళ్ళిపోతామని దాని సారాంశం. హెచ్సిఏ అధిక అధ్యక్షుడు కూడా తమను పలుమార్లు బెదిరిస్తున్నారని అందులో రాసింది. ఈ కంప్లైంట్ ఎవరు ఇచ్చిండ్రు? సన్ రైజర్స్ ఇచ్చిండ్రు. ఎవరికి ఇచ్చిండ్రు? బీసీఎస్ బీసీసీఐకి ఇచ్చిండ్రు. ఎట్లా ఇచ్చిండ్రు? బహిరంగ లేఖ రాసిండ్రా? లేదు. ఉత్తరం రాసిండ్రా? లేదు. మెయిల్ పెట్టిండ్రు. అంటే సన్ రైజర్స్ మెయిల్ కంప్లైంట్ ఎవరికి ఇచ్చిందంటే నేరుగా బీసీసీఐకి ఇచ్చిండ్రు. మరి బీసీసీఐకి ఇచ్చిన కంప్లైంట్ అది ఎట్లా ఏ విధంగా బయటకు వచ్చింది? ఏ విధంగా బయటకు వచ్చింది అని అంటే ఇక్కడ ఏం జరిగిందని అంటే అక్కడ ఉత్తరం ఎట్లా అయిందో తెలియదు. అక్కడికి లెటర్ మాత్రం తెలంగాణ గవర్నమెంట్కు లీక్ అయింది. లీక్ కాగానే ఇమీడియట్గా మరి కొత్తకోట శ్రీనివాస్ రెడ్డి గారు చాలా నిజాయితీపరమైన అధికారి, నేను చాలాసార్లు చెప్పిన అటువంటి వ్యక్తికి నా డీజీపీగా ఉన్న ఏ పోస్ట్లో ఉన్నా కానీ ఆయన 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 డ్యూటీ స్టైల్ వేరే ఉంటే చాలా సిన్సియర్గా పనిచేసే వ్యక్తి. ఈయనను రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కాగానే ఆయనను ఈ సార్ను హైదరాబాద్ సిటీ కమిషనర్గా చేసిండ్రు. డ్రగ్స్ కానీ చాలా వరకు చాలా సద్దుమణిగించిండ్రు, ఎవరి లొంగలే. నేను అనుకున్న అప్పటికే రేవంత్ రెడ్డి గారు ఇంత స్ట్రిక్ట్ ఆఫీసర్ని పెట్టుకుండేది అనుకున్నా. కానీ ఆనందాన్ని ఆరు నెలల నుంచి ముందు ఆయన తొలగించి విజిలెన్స్ వేసిండ్రు. మరి చాలా చాలా రోజులకు రేవంత్ రెడ్డి గారికి మళ్ళా శ్రీనివాస్ రెడ్డి గారి సేవలు తీసుకోవాలి అని అనుకున్నాను. ఎందుకంటే సార్ చాలా స్ట్రిక్టు, దీనిపైన విజిలెన్స్ చేస్తే, ఈ కంప్లైంట్ పైన విజిలెన్స్ ఎంక్వైరీ చేస్తే వాళ్ళని తొక్కుతాడు. తర్వాత మళ్ళీ ఈ సార్ను వాడుకొని బెదిరించారో బెదిరించి తర్వాత ఈ సబ్జెక్ట్కి వెళ్ళి పక్కా జరపవచ్చు అని దింపిండ్రు. దింపిన తర్వాత ఆయన సార్ స్ట్రిక్ట్గా ఎంక్వైరీ చేసిండ్రు. ఎంక్వైరీ రిపోర్ట్ కూడా నిన్నటి దినాన్ని ఇచ్చిండ్రు. ఎంక్వైరీ రిపోర్టు నిన్నటి దినాన ఎంక్వైరీ రిపోర్ట్ కూడా ఇవ్వడం జరిగింది. ఇగో నిన్నటి దినాన నా మొబైల్ ఉంది అది. నిన్నటి దినాన ఎంక్వైరీ రిపోర్ట్ కూడా ఇవ్వడం జరిగింది. ఈ ఎంక్వైరీ రిపోర్ట్ ఏమి ఇచ్చిందంటే క్రానికల్ వచ్చింది టూ డేస్ బ్యాక్. ఆ రిపోర్ట్ ఇచ్చింది ఏందనంటే వీళ్లకు జగన్మోహన్ రావును ఇమీడియట్గా అధ్యక్ష పదవికి తొలగించాలి. తొలగిస్తే మరి వీళ్ళకేం లాభం అనుకుంటా కావచ్చు. వీళ్ళకు లాభం ఏంటనంటే వీళ్ళకు లాభం ఏందనంటే ఈరోజు మళ్ళా బై ఎలక్షన్ పెట్టేసి Telangana C M Revanth Reddy order probe against H C A office bearers harassment against Sunrisers for free pass. The state government appointed senior I P S officer Kothakota Srinivas Reddy garu, currently serving as Director General Vigilance Enforcement, to conduct an investigation in the case and submit a report. Recently, Sunrisers uh, management took strong objection to H C A President A. Jagan Mohan Rao's conduct and short, uh, shot an email threatening to stop playing matches in Hyderabad Rajiv Gandhi International uh, Stadium. They continue to harass them with demands for free tickets. ఇక ఇక్కడ దీని అందరి కోసం ఇప్పుడు జగన్మోహన్ రావు అనేట ఆయన మా చెప్పు చేతల్లో లేరు, హెచ్సిఏ చైర్మన్ మాకు ఇంటలేరు, కాబట్టి మాకు మ్యాచ్లు వద్దు. ఏమని చెప్పిండ్రు మ్యాచ్లు వద్దు? ఎందుకు మ్యాచ్లు వద్దు వీళ్ళకు? హైదరాబాద్లో బ్యూటీ కాంటెస్ట్ జరుగుతున్నాయి కాబట్టి వద్దన్నారో ఏమో. మరి బ్యూటీ కాంటెస్ట్లో ఏమన్నా హైదరాబాద్కు మంచి పేరు వచ్చిందా? లండన్లో పోయి చూసినాం ఏమని మెయిల్ పెట్టిందో, మిస్ మిస్ ఇంగ్లాండ్ అక్కడ పోయి మమ్మల్ని అందరినీ గోకుతుండ్రు, తెలంగాణలో లంపెన్ లంపెన్గాళ్ళు ఉన్నారు మన ప్రభుత్వంలో, వాళ్ళు మమ్మల్ని గోకుతున్నారు, ఇబ్బంది పెడుతున్నారు, మమ్మల్ని వైశ్యులను చూసినట్టు చూస్తున్నారు అని చెప్పేసి ఇస్తే అది ఈరోజు ఇంటర్నేషనల్ లెవెల్లో హైదరాబాద్ పరపతి నాకిపోయింది, నంబర్ వన్. రెండవది, హైదరాబాద్ మీద రేవంత్ రెడ్డి గారు పగబట్టిందా? హైదరాబాద్కి ఒక ఇంత పెద్ద మ్యాచ్ జరుగుతూ ఉంటే ఇంత పెద్ద మ్యాచ్ జరుగుతూ ఉంటే ఇది మా దగ్గర వద్దు, నాకు టికెట్లు ఇస్తలేరు కాబట్టి మ్యాచే వద్దు, నాకు టికెట్లు ఇవ్వకుంటే హెచ్సిఏనే వద్దు, నాకు టికెట్లు ఇవ్వకుంటే నాకు హైదరాబాద్కి ఇమేజే అవసరం లేదు. ఆల్రెడీ నేను ఇమేజ్ దాదాపు గత సంవత్సరము అక్టోబర్ నెలకి నవంబర్ నెల రోజుల పాటు హైదరాబాద్ మీదనే వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ పెట్టి ఆల్రెడీ దీని ఇమేజ్ పడగొట్టినా, దీని ఇమేజ్ నేను ఎప్పుడు నాశనం చేసినా.
మొన్నటి దాంతో ఇమేజ్ నాశనం చేసిన, హైడ్రా దెబ్బతో ఇల్లు గులగొట్టి ఇమేజ్ డ్యామేజ్ చేసిన, ఈరోజు క్రికెట్ అభిమానులు వేల మంది, లక్షల మంది టికెట్లు కోరుకుంటే వేల మంది దొరుకుతారు, లక్షల మంది టీవీల ముందు కూర్చొని నా హైదరాబాద్లో మ్యాచ్ అవుతుంది అని చెప్పేసి ఏకంగా ఉప్పల్ దగ్గర ఒక స్పెషల్ మెట్రో వాళ్ళు ఒక స్పెషల్ ప్యాకేజీలే పెడతారు, రకరకాలుగా నడుస్తుంది, పెద్ద పెద్ద వ్యాపారాలు అయితే హైదరాబాద్కి ఎంతో పెద్ద ఇమేజ్, నార్త్ ఇండియాకి వెళ్ళి ఏదో దేశాల రాష్ట్రాల వివిధ రాష్ట్రాలకి వెళ్ళి వచ్చి క్రికెట్ చూసే పరిస్థితి ఈరోజు అభిమానులం కాదు. ఈరోజు నేను హైదరాబాద్ నేను అనుకుంటున్నాను రేవంత్ రెడ్డి గారు రేవంత్ రెడ్డి గారు జడ్సన్ గారు స్పోర్ట్స్ రావచ్చు రాకపోవచ్చు, ఇందులోనే బ్లాక్ మెయిల్ చేసిన ఆయనకు ఎందుకంటే స్పోర్ట్స్ రావు, ఆయనకు క్రికెట్ ఆడలేడు రాకపోవచ్చు అని. కానీ నువ్వు దొంగతనం ఎక్కడ జరిగితే ఆ శాఖలో నాకు సంబంధాలు ఉన్నా లేకున్నా, నేను స్పోర్ట్స్ ఆడినా కాకున్నా అవన్నీ నడుచుకుంటే నా దగ్గరికి వస్తాయి. ఎందుకంటే ఇటువంటి దొంగల గురించి మాట్లాడే, ఇటువంటి బ్లాక్మెయిల్ల గురించి మాట్లాడే గలం ఎవరిది అనేది తెలంగాణ ప్రజలందరికీ తెలుసు. ఈరోజు ఇంత దారుణంగా నిసిగ్గుగా ఇటువంటి విషయాలను వాడుకోవడానికి ఈరోజు పూర్తి స్థాయిలో తెలంగాణ ముఖ్యమంత్రి గారు హైదరాబాద్ బ్లాక్ ఇమేజ్ పడగొట్టడానికి చేసే ప్రయత్నం. ఇవాళ ఒక ఒక సెంటెన్స్ చదువుతా నేను ఇచ్చిన విజిలెన్స్ రిపోర్ట్ల. In its preliminary report to the state government, the Vigilance Commission has reportedly confirmed the charges blackmail and harassment that I P L franchise has in, in, uh, leveled against the Hyderabad Cricket Association over the allotment of I P L complimentary tickets. It also recommended after against uh, action against H C A office bearers as per the rules. The government had an investigation by the Vigilance Commission after Sunrisers Hyderabad threatened to change their home city from Hyderabad because of threats made to H C A bosses, including its President Jagan Mohan Rao, R. Devaraj and others. ఇది ఇప్పుడు దీన్ని పడగొట్టేసి కొత్త కమిటీ వేసుకోవాలి, మళ్ళీ మ్యాచ్లు పెట్టుకోవాలి, మళ్ళీ ఇక ఈయనకు అప్పుడు రెండు వేల టికెట్లు కావాలి. ఇక శ్రీనివాస్ రెడ్డి గారి ఇక పిక్చర్ ఉండదు. శ్రీనివాస్ రెడ్డి గారి పని ఏంటంటే హెచ్సిఏ పైన దాన్ని కంప్లీట్గా కంప్లీట్ చేసేంత వరకు ఇది. ఇక నేను ఒకటి చెప్తున్నా, ఇప్పుడు ఈ ఈ విజిలెన్స్ రిపోర్ట్ల ఒకటి రివీల్ చేయాల్సిన అవసరం ఉంది. ఇది ఇప్పటి వరకు మొన్నటి వరకు జరిగినటువంటి ఏడు ఐపీఎల్ మ్యాచెస్లో ఏడు ఐపీఎస్ మ్యాచెస్లో ఎన్ని ఉచిత టికెట్లు, ఎన్ని ఫ్రీ టికెట్లు మరి ఇప్పటి వరకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి అందినాయి? ఇది కూడా రిపోర్ట్లో పెడితే బాగుండేది, కనీసం ఇప్పుడైనా పెట్టాలి అని చెప్పేసి విజిలెన్స్ గారిని కోరుకుంటున్నా. ఒకటి, ఈరోజు హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ కాక ఈరోజు ఏ రంగాన్ని వదలని రేవంత్ రెడ్డి లాస్ట్ స్పోర్ట్స్, ఆయన దగ్గర ఉన్న స్పోర్ట్స్ శాఖను కూడా ఈరోజు దాన్ని ఏ విధంగా డ్యామేజ్ చేయాలనేది, ఏ విధంగా దాని స్థాయిని పడగొట్టాలనో ఆ ఆ విధంగా దాని స్థాయి పడగొడతా ఉన్నాడు. ఈరోజు ప్రతి అంశంలో ఈరోజు దెబ్బ తినుకుంటూనే పోయింది. ఈరోజు గాయపడ్డ తెలంగాణలో గాయపడ్డ హైదరాబాద్ కూడా ఈరోజు మిగిలిపోయింది.
వాటికి మరమ్మతులు అవసరం. గాయపడ్డ హైదరాబాద్కు మరీ అది లేచి నిలబడేటట్టుగా దాని బ్రాండ్ ఇమేజ్ కాపాడాలంటే ఇక చాలా రోజులే పడుతుంది. ఆ స్థాయిలో ఈరోజు రేవంత్ రెడ్డి ఆ స్థాయిని ఈరోజు దిగజార్చిండు. ఏది ఏమైనప్పటికీ దీనిపైన తెలంగాణ ప్రజలు మరొకసారి హైదరాబాద్ ఇమేజ్ రోజు రోజు పడిపోయిన స్థితిని చూసి బాధపడే పరిస్థితి. ఇది మరొక విషయం, మరొక తెలంగాణ ప్రభుత్వ లీలలు. జై తెలంగాణ, అమరవీరులకు జోహార్లు.